అనగా అనగా ఒక ఊరిలో కుసుమ అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఎంతో ధైర్యవంతురాలు, అలాగే చాలా తెలివైనది కూడా. ఆ ఊరిలో అందరికీ ఒకే మంచినీటి బావి. అది ఊరి చివరిలో ఉండేది. ఆ ఊరి వారంతా పగటిపూట మాత్రమే ఆ బావి దగ్గరికి వెళ్ళేవారు. సాయంత్రం అసలు అటువైపు కూడా వెళ్ళేవారు కాదు. కుసుమ మనసులో, పగటిపూట అందరూ ఆ బావి వద్దకు వస్తున్నారు, కానీ సాయంత్రం అయ్యేసరికి అటువైపు కూడా ఎవ్వరూ రావటం లేదు. అక్కడ ఏదో ఉంది, అది ఎలాగైనా తెలుసుకోవాలి అని మనసులో అనుకుంది. ఒకరోజు రాత్రి ఊరిలో అందరూ పడుకున్న సమయంలో కుసుమ ఒంటరిగా బిందె తీసుకొని ఆ బావి దగ్గరికి వెళ్ళింది. అయితే పగటిపూట ఎంతో అందంగా కనిపించే ఆ బావి రాత్రిపూట మాత్రం చాలా భయంకరంగా కనిపిస్తుంది. బావిలో ఏవో కాంతులు లాంటివి, పగులు లాంటివి వస్తున్నాయి. కుసుమ చాలా భయంతో ఆ బావి దగ్గరికి వెళ్ళింది. బావిలోకి చూస్తే ఒక చిన్న దెయ్యం ఉంది. అప్పుడు ఆ దెయ్యం కుసుమతో,
ఎందుకు ఇటువైపు వచ్చావు? అసలు నువ్వెవరు?
నా పేరు కుసుమ, అసలు నువ్వెందుకు ఈ బావిలో ఉన్నావు అని అడిగింది కుసుమ.
నన్ను ఒక మాంత్రికుడు సీసాలో బంధించి ఈ బావిలో పడేశాడు.
అప్పుడు కుసుమ, అయితే నీకు నేను సహాయం చేస్తాను, నిన్ను ఎలా బయటకు తీసుకురావాలి అని దయ్యంతో అడిగింది.
మీ ఊరి తూర్పున నదిలో నీరు చాలా మహిమ గలది. ఆ నదిలో ఉన్న నీటిని ఒక 10 బిందెలను తీసుకొచ్చి ఈ బావిలో పోస్తే నాకు శాప విమోచనం కలుగుతుంది.
ఆ మరుసటి రోజు కుసుమ దెయ్యం చెప్పిన విధంగా నది దగ్గరకు వెళ్ళి బిందెతో నీళ్లు పట్టుకొని నీళ్లు తీసుకొచ్చి బావిలోకి అలా పోస్తూ ఉంది. మొత్తం 10 సార్లు తెచ్చి ఆ నీటిని పోసింది.
ఆ రోజు సాయంత్రం పెద్ద వెలుగుతో బావిలో నుంచి దెయ్యం బయటికి వచ్చింది.
కుసుమ, నువ్వు చేసిన సహాయం మర్చిపోలేను. నీకు ఏ అవసరం వచ్చినా నన్ను తలుచుకో, నేను వచ్చి నీకు సహాయం చేస్తా
అని దెయ్యం చెప్పింది. కుసుమ కూడా చాలా ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయింది. అనగా అనగా ఒక ఊరిలో కుసుమ అనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న కలిసి జీవనం సాగిస్తూ ఉండేవారు. తండ్రి అనారోగ్యంతో ఇంటిలో ఉండేవాడు. వాళ్ళకి రోజు తినడానికి కావాల్సిన సామాన్లు అన్నీ కుసుమే తెస్తూ ఉండేది. అలా రోజు జీవనం సాగిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు వాళ్ళకి కాయగూరలు కావాల్సి వచ్చింది. కాయగూరల కోసం కుసుమ సంతకు వెళ్ళింది.
ఏంటి కుసుమ, ఎక్కడికి వెళ్తున్నావు? చాలా రోజుల తర్వాత నేను నిన్ను చూశాను, నాకు చాలా ఆనందంగా ఉంది
ఓ నేస్తమా, బాగున్నావా? నాకు నిన్ను చూశాక చాలా ఆనందంగా ఎంతో ధైర్యంగా ఉంది. నేను సంతకి వెళుతున్నాను.
అయితే నీతో నేను సంతకి వస్తాను. నీతో చాలాసేపు గడపాలని నాకు అనిపిస్తుంది.
అదెలా అవుతుంది? నిన్ను సంతలో అందరూ చూస్తే అందరూ చాలా భయపడతారు.
భయపడకు కుసుమా, నేను నీకు తప్ప ఎవ్వరికీ కనిపించను. అందువల్ల నాకు ఎటువంటి ప్రమాదము ఉండదు. పైగా నీతో కలిసి సరదాగా సంతకి వస్తాను కుసుమా.
అలాగే నేస్తమా, పద వెళ్ళి సంతకు వెళ్ళి కాయగూరలు తెద్దాం. అలా కుసుమ పిల్లదయ్యంతో కలిసి సంతకు వచ్చింది. రండమ్మా రండి, కాయగూరలు కాయగూరలు, తాజా తాజా కాయగూరలు, అన్ని రకాల కాయగూరలు ఉన్నాయమ్మా, రండి రండమ్మా రండి. ఏవండి, మాకు కాయగూరలు కావాలి. కిలో వంకాయలు, కిలో క్యారెట్లు, కిలో పచ్చిమిర్చి కావాలి.
చిన్నపిల్లలా ఉంది, ఈమెను మోసం చేసి మన కాయగూరలని తక్కువ వేసి డబ్బులు ఎక్కువ తీసుకుంటే నాకు ఈరోజు చాలా లాభం వస్తుంది. సరే అమ్మా సరే, నీకేం కావాలో తీసుకో రా. ఇదిగో అమ్మా, నువ్వు అడిగిన కిలో వంకాయలు. ఇదిగో నువ్వు అడిగిన కిలో క్యారెట్. అదేంటండి, కిలో వంకాయలకి 2 వంకాయలే వేశారు. అలాగే క్యారెట్ కూడా కిలోకి ఒక క్యారెట్టే వేశారు. ఇది మోసం కదా, నువ్వు నన్ను మోసం చేస్తున్నావు. ఓయ్ పిల్ల, ఏంటి మోసం మోసం అంటున్నావు? నేనేమి నిన్ను చిన్నపిల్లని చేసి మోసం చేయడం లేదు. ఇప్పుడు ధరలు ఇలాగే ఉన్నాయి. కేజీకి 2 వంకాయలే వస్తాయి, కేజీకి 1 క్యారెటే వస్తుంది. పట్టుకెళ్ళు, డబ్బులిచ్చి పట్టుకెళ్ళు. అల్లరి చేయకు, నాకు కోపం వచ్చేస్తుంది. కుసుమ చాలా బాధపడి ఆ డబ్బులని ఆ వ్యాపారికి ఇచ్చి బాధపడుతూ ఉంది. ఇదంతా గమనించిన పిల్ల దయ్యం కుసుమతో, కుసుమ, ఒక్క క్షణం, ఈ దొంగ వ్యాపారి బుద్ధి నాకు తెలిసింది. ఈ వ్యాపారికి ఎలా బుద్ధి తేవాలో నాకు తెలుసు. నువ్వు ఇక్కడే ఉండు, ఇలా చూస్తూ ఉండు అని చెప్పి ఆ పిల్ల దయ్యం సగం మనిషిలా సగం తోడేలా మారిన ఒక వింత రూపం ధరించి ఆ వ్యాపారి దగ్గరికి వచ్చింది. బాబోయ్, ఏదో జంతువు నా దగ్గరికి వచ్చింది, నన్ను కాపాడండి.
భయపడకు వ్యాపారి, నేను నిన్నేమీ చేయను. నేను ఒక వింత వింత మానవుణ్ణి. నా వల్ల నీకు ఎటువంటి అపాయం ఉండదు. నాకు కాయగూరలు కావాలి, ఇస్తావా?
సరే ఇస్తాను, కానీ నన్నేమి చేయకు, సరేనా? కానీ కిలో చాలా రేటు పెరిగిపోయింది. నేను తర్వాత నాది మోసం అని అనకూడదు, సరేనా? సరే, నిన్నేమీ చేయను, కానీ నేను కొనుక్కునే ముందు కాయగూరలని నేను ఒకసారి రుచి చూడాలి, చూడనా అని చెప్పి ఆ దుకాణం మీద ఉన్న కాయగూరలన్నిటినీ ఒకదాని వెనకాల ఒకటి మొత్తం తినేసింది.
నాకు ఏమీ నచ్చలేదు. నీ దగ్గర కాయగూరలు రుచిగా లేవు, నాకు వద్దు.
హా, ఇప్పుడు నేనేం చేసేది? నా కాయగూరలన్నీ నువ్వు తినేసావు. నా డబ్బులు నాకు ఇవ్వు, లేదా నా కాయగూరలన్నీ నాకు ఇచ్చేయి. అక్కడి నుంచి ఆ తోడేలు భూతం మాయమైపోయింది. ఈ వ్యాపారి ఎంతో బాధపడుతూ, ఆ చిన్నపిల్లని మోసం చేయడం వల్లే నాకు ఈ కర్మ పట్టింది. ఇకపై ఎవరిని ఎప్పుడు ఇలా మోసం చేయను, బుద్ధిగా వ్యాపారం చేసుకుంటాను అని అనుకున్నాడు. కుసుమ దగ్గరికి వెళ్ళి వ్యాపారి, ఇదిగో పాప, నేను నిన్ను మోసం చేశాను, ఇదిగో నువ్వు ఇచ్చిన డబ్బులు తీసుకో అని డబ్బులు ఇచ్చాడు. వద్దు వ్యాపారి, నాకు నీ డబ్బులు వద్దు, నువ్వు నాకు ఇవ్వవలసిన కాయగూరలు మాత్రం ఇస్తే నేను తీసుకుంటా. వెళ్ళి దుకాణం చూసుకో, నీ కాయగూరలన్నీ వచ్చేస్తాయి. కాయగూరలన్నీ ప్రత్యక్షమయ్యాయి. వ్యాపారి ఎంతో ఆనందంతో కుసుమకి ఇవ్వవలసిన కాయగూరలనిచ్చి, నువ్వు నాకు చాలా గుణపాఠం నేర్పావు, నేను నిన్ను మోసం చేశాను పెద్దవాడినన్న అహంకారంతో, కానీ చిన్నపిల్లలకి మోసం చేయకూడదు అని నాకు తెలిసొచ్చేలా చేశావు, ధన్యవాదాలు. ఆ విధంగా కనిక పిల్ల దయ్యం సంతోషంగా సంత చేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నారు. అనగా అనగా ఒక ఊరిలో కుసుమ అనే అమ్మాయి ఉండేది. వాళ్ళ ఇంటిలో కుసుమ వాళ్ళ నాన్న ఉండేవారు. వాళ్ళ నాన్న రోజూ అడవికి వెళ్ళి కట్టెలు తీసుకొని వస్తూ ఉండేవాడు. కుసుమ రోజు ఇంట్లో వంట చేస్తూ ఉండేది. అయితే ఒకరోజు కుసుమ వాళ్ళ నాన్నకి అస్సలు వంటలో బాగోలేదు. కుసుమ వాళ్ళ నాన్న చూసి చాలా బాధపడేది. అప్పుడు కుసుమ వాళ్ళ నాన్నతో, నాన్న నువ్వు బాధపడకు, నేను అడవికి వెళ్ళి కట్టెలు తీసుకొస్తాను అని చెప్పి అడవికి బయలుదేరింది. కుసుమ రోజూ అడవికి వెళ్ళి పుల్లలు ఏరుకొని సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వచ్చేది. ఇలా రోజూ చేస్తూ ఉంది.
అయితే కుసుమ ఒకరోజు అడవిలో పుల్లల కోసం వెళుతూ ఉండగా ఎక్కడా పుల్లలు కనిపించలేదు. పుల్లల కోసం కుసుమ అడవి లోపలికి వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద గృహ లాంటిది చూసింది కుసుమ. గృహ పక్కన పుల్లలు లాంటివి కనిపించాయి. కుసుమ ఆ పుల్లలను తీసుకొని ఆ గృహలో ఏముందో చూడడానికి గృహ దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక భయంకరమైన విగ్రహంతో ఒక మాంత్రికుడు ఏవో పూజలు చేస్తూ ఉన్నాడు. కుసుమ రావడం ఆ మాంత్రికుడు గమనించాడు. కుసుమని ఎలా అయినా బంధించాలి అని ఒక రాక్షసుని పిలిచి కుసుమని బంధించి తీసుకురా అని చెప్పి పంపాడు. కుసుమ భయంతో పరిగెడుతూ ఉంది. కుసుమ వెనకాల ఆ రాక్షసుడు కూడా పరిగెడుతూ వెంబడించాడు. కుసుమ ఒక చెట్టు దగ్గర దాక్కుంది. చాలా భయంతో ఏడుస్తూ ఉంది. అప్పుడు కుసుమకి పిల్ల దయ్యం గుర్తుకు వచ్చింది.
కుసుమ, నువ్వు చేసిన సహాయం మర్చిపోలేను. నీకు ఏ అవసరం వచ్చినా నన్ను తలుచుకో, నేను వచ్చి నీకు సహాయం చేస్తా.
వెంటనే కుసుమ పిల్ల దయ్యాన్ని తలుచుకుంది. పిల్ల దయ్యం కుసుమ దగ్గరికి వెంటనే వచ్చింది. కుసుమ పిల్ల దయ్యానికి జరిగిందంతా చెప్పింది. దెయ్యం ఆ రాక్షసుడి వద్దకు వెళ్ళి పెద్దగా కనిపించి భయపెట్టింది. రాక్షసుడు పిల్ల దయ్యాన్ని చూసి భయపడి పారిపోయాడు. పిల్ల దయ్యం కుసుమని తీసుకొని వచ్చి ఇంటి దగ్గర విడిచిపెట్టింది.
హాయ్ పిల్లలు, నేను మీ పిల్ల దయ్యాన్ని. నేను అప్గ్రేడ్ అయ్యి వస్తున్నాను మీకు. నేను చాలా తిండి కూడా తినడం నేర్చుకుని వస్తున్నాను. ఇకపై మిమ్మల్ని నేను ఒక తిండిపోతు పిల్లదయ్యలా మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి కొత్తగా అప్గ్రేడ్ అయ్యి వస్తున్నాను. ఎప్పట్లాగే నన్ను మీరందరూ ఆదరిస్తారు కదూ?